ఏంటమ్మా నీ పేరేంటి?
హేమలత సార్.
నువ్వేం చేస్తావా?
నా పేరు ఈశ్వర సార్, పెయింటింగ్ సార్.
పెయింటింగ్ చేస్తావా?
ధన్యవాదాలు సార్ మీ సార్కు నాకు
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. నువ్వు ఎక్కడ పెయింటర్గా ఎక్కడ పని చేస్తావా?
మీరు వచ్చిందని చాలా సంతోషం సార్ మాకు సార్.
నువ్వు
సార్ ఇక్కడ లోకల్గా పనిచేస్తున్నాను సార్.
లోకల్గా పని చేస్తాను.
అవును సార్. రజకులం సార్, ఐరన్ పని చేస్తూ ఉంటాము. బట్ నాకు ఆరోగ్యం పరిస్థితి బాగాలేక నేను ఆ పని నిలిపేసి పెయింటింగ్ వర్క్ చేసుకుంటున్నాను సార్.
బాగాలేక సార్
పెయింటింగ్ వర్క్ సులభమా?
అంటే అది ఉండి నిలిచి ఎక్కువ నిల్చుకుంటాను కాబట్టి కొద్దిగా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, దానివల్ల
తోముకోవాలి సార్, గుండెకు కొంచెం హేటుగా ఉంటుంది సార్.
ఇదైతే పర్వాలేదా?
ఇదైతే పర్వాలేదు, తిరుగుతూ ఉంటాం కదా ఎక్కువ, దానివల్ల ఇబ్బంది లేదు సార్.
సార్ ఇది ఇక్కడ ఉన్నాం సార్.
ఇదేమ్మా ఇల్లు?
అవును సార్, పాత ఇల్లు సార్, ఇక్కడ ఉంటున్నాము. మీ దయ వల్ల ఇల్లు కట్టుకున్నాం సార్.
ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు?
ఈ ఇల్లు కట్టాను
అక్కడ కట్టుకున్నాం సార్.
పక్కన కట్టారు.
అవును సార్.
Very good. ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు బాగుంది సార్.
ముగ్గురు సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
చాలా
Shalini.
Shalini. నీ పేరమ్మా?
Divya sir.
దివ్య. నీ తర్వాతనా?
Yes sir.
నువ్వేం చదువుకుంటున్నావమ్మా?
Ninth sir.
Ninth. నువ్వమ్మా?
Seventh sir.
Seventh. నువ్వురా?
Gnanendra sir.
ఏమ్మా?
Fifth class.
Gnanendra sir, fifth class.
Gnanendra, 5వ తరగతి.
Yes sir.
ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా?
Yes sir.
తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
గుడ్. రండి. నువ్వు చదువుకొని ఏమవుతావమ్మా నువ్వు?
నేను software artist sir.
Software engineer. నువ్వమ్మా?
Army sir.
Army. ఆర్మీకి వెళ్తావు,
నా గోల్ అదే సార్.
నీ గోల్ అది. ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీకి పోవాలని?
నాకు బాగా ఇష్టం
దేశాన్ని కాపాడేదానికి ఒక దేశభక్తితో, అంతేనా?
సార్.
నువ్వురా జ్ఞానేంద్ర?
సార్ డాక్టర్ సార్.
నువ్వు డాక్టర్, ఈవిడ ఇంజనీర్, నువ్వు డాక్టర్, నువ్వు ఆర్మీ.
అంతా గవర్నమెంట్ స్కూల్లోనే సార్ చదివేది పిల్లలు ముగ్గురేమో.
నువ్వు మాట్లాడుతూ ఉంటావు, వెళ్తావు, చెప్తా ఉంటావా?
సార్ చెప్తూ ఉంటాను సార్ ఎవరి గోల్
కాదు ఎట్లా చేయాలా ఏంటి అని చెప్తా ఉంటావా?
అదేం లేదు సార్. నాకంటే చదువు లేదు సార్, కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తూ ఉంటాను సార్.
చాలా సంతోషం అమ్మా. రండి.
మా పాప సార్.
నమస్కారం అమ్మా.
మా అమ్మగారు.
నమస్తే అమ్మా, బాగున్నావా?
ఒక దేవుడు లేక మాకు లాగా వచ్చినారు సార్.
నాను అదే లేదమ్మా.
మాకు చాలా కష్టాలు
నీకు పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది సార్.
4000 వస్తుంది.
నాకు బాగానే ఉంది సార్.
ఆరోగ్యం ఎట్టుంది? బాగానే ఉందా? అన్ని పనులు నువ్వే చేసుకుంటావా?
చేసుకుంటాం,
పిల్లలకు కూడా తోడుగా ఉంటావా?
తోడుగా ఉంటాం,
కోడలకు కూడా తోడుగా ఉంటావా? బాగానే చూసుకుంటే కోడలు నిన్ను బాగానే చూసుకుంటుంది.
చూస్తాం సార్. బాగా చూసుకుంటారు సార్. ముగ్గురు కోడళ్ళు సార్, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. ఇంకిద్దరు ఎక్కడుంటారు?
బెంగళూరులో కొడుకున్నారు, జాగ్రత్తలో కొడుకున్నాడు.
ఓకే. ఎవరి దగ్గర ఉంటావు నువ్వు?
చిన్న దగ్గర చిన్న కొడుకు దగ్గర.
నా దగ్గర
వాళ్ళ దగ్గర పోవు నువ్వు?
అంతలో కూడా పోయిస్తాం ముగ్గురు కొడుకులు.
అప్పుడు పోయి వస్తూ ఉంటావు.
పోయేసి ముగ్గురు కావాలి కదా సార్.
కావాలి కదా, కన్నబిడ్డలు కదా.
ఆడాళ్ళు కావాలి కొడుకులు. అందరూ కావాలి.
పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు. ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం, అభిమానం.
అవును సార్.
బాగా చదువుకోవాలమ్మా మీరంతా.
Yes sir.
కొత్త ఇల్లు కట్టారు కదమ్మా, గృహప్రవేశానికి వచ్చాను.
అవును సార్, మీ దయ వల్ల కట్టుకున్నాం సార్. సార్, మా అదృష్టం సార్ అది, మీ దయ వల్ల సార్.
ఊహించలేని అదృష్టం సార్ ఇది.
రండి.
అందరూ బాగా సంతోషపడతాం సార్.
ఓకే అమ్మా, రండి అందరు రండి.
మాకంటూ తల్లిదండ్రులు లేదు సార్, అంతా నువ్వే తల్లిదండ్రులు లాగా వచ్చినావు సార్.
అన్న తల్లి, thank you తల్లి, thank you తల్లి, తప్పకుండా రండి. ఇది చెరువు పరమోకం. ఇది
అవును సార్, చెరువు పొలంలో ఉంది. నాగిరెడ్డి రిజర్వాయర్కి వాటర్ వచ్చిందంటే కన్నా ఈ చెరువు సార్.
ఈ చెరువు అయితే
ఇక్కడ నుండి ఇంకో 4 చెరువులకి యూజ్ నీళ్ళు వస్తుంది.
నీళ్ళు వెళ్తాయి. ఓకే,
సార్ ఒక్క నిమిషం
నువ్వు రామ్మా, నువ్వు ఇది పట్టుకో.
సార్, ఒక్క నిమిషం సార్.
రండి రామ్మా, నువ్వు ముందు రా.
హరి ఓం తచ్చంజోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిఘాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతస్వ శేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అధోధ్యాయ గుశ్చ పూరుషః పాదోష విశ్వా భూతాని త్రిపాదశ అమృతం దివి త్రిపాదోద్బోధయత్ పురుషః పాద ఓషేహ భవాత్ పునః.
ముందు వాడికి పిల్లలకు కూడా రా, నీకు కూడా.
అనేన మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీ దేవతా పూజాం సమర్పయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
రండి
ఓం శన్నో మిత్ర శం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
రండి రమ్మ, మీరు
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి.
ఏంట్రా అని చెప్తాడమ్మా.
శాంతి శాంతి శాంతి. ఆనంద కర్పూర నీరాజనం. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
ఏంట్రా ఏం కోరుకున్నావు?
నిత్యాయ నిరవత్యాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
దేవుణ్ణి కొత్త ఇంట్లోకి వచ్చావు కదా, కోరుకోవాలి కదా, ఏం కోరుకున్నావు?
నేను ఎప్పుడు ఆనందంగా పక్కన వాళ్ళని ఆనందంగా ఉంచాలని.
డాక్టర్ కావాలని కోరుకున్నావా?
Yes sir.
కోరుకున్నావా?
Yes sir.
సంకల్పం చేసావా?
Yes sir.
నువ్వమ్మా
మంచిగా చదువుకోవాలని సార్.
మంచి చదువుకోవాలని. మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు? మీరందరూ చూసుకోవాలి, చూసుకుంటారా?
మేము ముగ్గురం చూసుకుంటాం సార్.
నువ్వమ్మా నువ్వేం కోరుకున్నావు?
ముగ్గురం ఒకే చోట ఉండి బాగా చూసుకుంటూ బాగా నేను ఆర్మీ జాబ్కి వెళ్ళిపోవాలని sir.
అంతవరకు బాగా ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటున్నావు, అంతేనా?
Yes sir.
కోరుకున్నావా?
Yes sir.
రండి, పాలు పొంగిద్దానండి, శుభం కలగాలి మీకు
మీ ఆశీస్సులు సార్, మీ దయ వల్ల సార్ మాకు సార్.
తప్పకుండా అమ్మా. రామ్మా, ఇదేనా?
అదే సార్, దేవుడే దిగొచ్చింటే మాకు చాలా ఆనందం సార్.
నానా తప్పకుండా అమ్మా, మీరు ఆనందంగా ఉండాలమ్మా, మీ జీవితాలు బాగుండాలి.
మాకు చాలా అంటే చాలా ఆనందం సార్. మాకంటూ అమ్మా నాన్న అంటూ ఎవరు లేరు సార్ మాకు.
నాన్న డెఫినెట్గా అమ్మా,
నువ్వు వచ్చింటే నాకు అన్నీ నువ్వే అనుకుంటాను సార్.
మీకు అన్నీ మంచి జరగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మీరు కూడా బాగుండాలి.
అవును సార్. డ్వాక్రా గ్రూపులో కూడా ఉన్నాను సార్, ఈశ్వర గ్రూప్ అని
శన్నో మిత్ర.
ఉన్నావమ్మా?
ఉన్నాను సార్. ఇల్లు కట్టుకోవడం 10 మంది సార్.
ఎంతమంది మెంబర్లు మీరు? 10 మంది. ఎంత పొదుపు ఉంటుంది మీ దగ్గర? ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు?
ఇంటికి 1,50,000 తీసుకున్నాను.
లక్ష
లక్ష బ్యాంకు నుంచి 1,10,000 సార్. మన శ్రీనిధి తెచ్చి 50,000 సార్. మనం ప్రభుత్వం ఇచ్చిన తర్వాత
50,000 గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా 1,50,000 ఎక్కువ తీసుకున్నాం.
అవును సార్. అవును సార్. ఇంటికి చాలా ఖర్చు అవుతుంది సార్ మీకోసం.
సర్లే సార్, ఆఫ్ చేయండి.
ఆఫ్ చేయమా. గుడ్. రామ్మా.
కూర్చో.
రా రామ్మా. ఏంటి స్వామి,
నమస్తే సార్. మిమ్మల్ని దగ్గరగా చూడడం చాలా ఆనందంగా ఉంది సార్ మాకు.
చాలా అదృష్టం సార్.
బాగా పూజ చేసావా? మంచి జరగాలని.
అన్నీ మంచి జరగాలని చేస్తున్నాం సార్.
ఎక్కడమ్మా మీరు, ఏ ఊరు?
సార్ ఇక్కడ మల్లూరు సార్ మాది, చిన్నమండెం మండలము, మల్లూరు విలేజ్.
మల్లూరు.
నేను చిన్నమండెం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అర్చకులు సార్.
అచ్చమ్మా.
నరసింహస్వామి క్షేత్రం సార్ ఇక్కడ. అహోబిలంలో స్వామి ఉద్భవించినాడు, అవతారాన్ని సాధించిన ప్రదేశం ఇక్కడ సార్.
అచ్చమ్మా, గుడ్. నీట్గా కట్టుకున్నారా ఇల్లు?
అవును సార్, కట్టాను సార్.
బాగా కట్టావు, కొంత అప్పు అయినా కూడా బాగా కట్టారు, శుభ్రంగా ఉంది.
అయింది సార్. ఇప్పుడే కట్టుకోలేము సార్, మీరు ఇవ్వకంటేనా చాలా ఇబ్బందులు పడింది. అసలు వస్తాం అనుకోనే లేదు సార్ మేము.
ఇప్పుడు పని చేద్దామి, మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు, అది కూడా నేను కట్టేస్తాను, చెప్తాను. చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి.
చాలా ధన్యవాదాలు సార్.
అది అన్నీ చేసి చేద్దాం, కొంచెం ఆనందంగా ఉండండి. హ్యాపీగా. నీకేమన్నా ఏం చేసుకుంటావు?
సార్ నేను ఇంకా ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతుంది, అందుకని ఒక 4 వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలనేసి ఆలోచిస్తున్నాను సార్.
టిఫిన్ సెంటర్ 4 వీలర్ ఆటోలు.
అవును సార్, బైపాస్లో పెట్టుకుంటే అక్కడ జరుగుతుందనేసి ఆలోచిస్తున్నాను సార్.
ఇప్పుడు వీళ్ళకు 4 వీలర్ ఆటో పెట్టి ఒక ఇది వేయండి. ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి, అది కట్టేస్తాం. ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు, పిల్లల్ని బాగా చదివించుకుంటారు. ఓకే
చాలా thanks sir.
చాలా ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు సార్.
ఓకే తల్లి, మంచిదమ్మా, బాగా చేయండి.
అది అనుకోకుండా ఇక్కడ చాలాసార్లు మేము చూసాం సార్, గృహప్రవేశాలకి అనుకోకుండా చెప్పింది సార్.
సార్ ఆశీస్సులు అందించుకుంటాం సార్.
రండి. మీ ఇంట్లో ఒక సోదరుడిగా
ఆ పక్క
అవును సార్,
మీరు అన్నీ బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి.
అన్నీ మీ ఆశీస్సులు సార్, మీ దయ వల్ల
ఓకేమ్మా,
చాలా సంతోషం సార్ మీరు వచ్చే
మేము ఉన్నాం సార్. మాకు చాలా మా బిడ్డలకు బిడ్డలకు కూడా చెప్పుకుంటాం సార్, మా సార్ వచ్చినాడు, మీ సార్ వచ్చినాడు మా ఇంటికి అని.
తప్పకుండా అమ్మ, తప్పకుండా.
చాలా పేద కుటుంబం సార్ మాది, అయినా మీరు నాకు చాలా
అది తర్వాతమ్మా అన్న చాలా సంతోషం మిమ్మల్ని
ఇక్కడ.
ఏ
నీట్గా చేశారు, ఇల్లు కూడా బాగా కట్టారు. I'm very happy. ఇది చూసినప్పుడు చాలా
సార్
Thanks sir.
సంతోషం, గర్వపడుతున్నా. నీకు అది ఏం కావాలో చేస్తారు, నువ్వు నీట్గా చేసుకో, చేసుకొని మీరు బాగా
Sir చేసుకుంటాను సార్.
సార్.
ఉండాలి. బాగా అది ఇమీడియట్గా 4 వీలర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి ఆ రెసిపీ కానీ అవన్నీ ఎట్లా చేయాలనేది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి.
సార్
ఓకే అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
చాలా thanks sir, చాలా ధన్యవాదాలు.
సార్ చాలా ధన్యవాదాలు సార్, చాలా చాలా సార్, మర్చిపోలేను సార్.
thank you. ఓకే అమ్మా, మంచిదమ్మా, మంచి తల్లి. పర్లేమ్మా, చాలా సంతోషం. మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి, ఆనందంగా ఉండాలి.
అవును సార్.
మా అదృష్టం సార్ మీరు వచ్చారు.
ఇంకా నేను చాలా చేయాలి, చేస్తాం మీ అందరికీ. ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా చేయాలి. పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి.
అవును సార్, చదువుకోవాలి సార్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా, నేను చెప్తాను, చేస్తాను.
చెప్పండి సరే సార్,
Thank you అమ్మా, thank you అమ్మా,
చాలా ధన్యవాదాలు సార్ వచ్చినందుకు.
ధన్యవాదాలు సార్, మర్చిపోలేము సార్ మేము.
thank you అమ్మా, thank you అమ్మా, చాలా సంతోషం. ఓకే అమ్మా, గుడ్, బాగా చదువుకోండి, సరేనా? నమ్మకమే కదా? ఓకే ఓకే అమ్మా.
అంటే సార్ కొత్తగా ఇల్లు కట్టినాము.
అదేమ్మా.
మా ఇంటికి ఇక్కడే మా ఇల్లు.
ఎక్కడమ్మా ఇల్లు ఎక్కడమ్మా?
నా పేరు వచ్చి షేక్ ముంతాజ్ బేగం సార్. మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మొహమ్మద్ షరీఫ్ సార్. నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్, ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్. ఆయన వచ్చి కువైట్లో ఉన్నారు సార్.
ఆయన అక్కడ పనిచేస్తారమ్మా?
అవును సార్, డ్రైవర్ సార్ ఆయన.
ఏమాత్రం సంపాదిస్తారమ్మా అక్కడ?
25,000 దాకా వస్తుంది సార్.
నెలకి 25,000.
అవును సార్.
ఇక్కడ సంపాదించుకోలేడమ్మా 25,000?
సార్ లేదు సార్, ఇల్లు కట్టుకొని రొంత ఇబ్బందులు పడి ఇక్కడ ఉంటే అప్పులోళ్ళు చాలా సతాయిస్తూ ఉన్నారని బయట ఊరికి పోయినారు సార్ ఆయన.
ఎంత అప్పు చేశాడు?
అంటే మినిమం వచ్చి ఒక 3 లక్షల దాకా అప్పు అయిపోయింది సార్ మాకు. వాళ్ళు వచ్చి చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తుంటే బయట ఊరికి వెళ్ళిపోయినారు సార్ ఆయన.
కాదు, ఇప్పుడు రావాలంటే ఏం చేయాలి ఆయన్ని?
ఆయన మీరు ఏదో ఒక సాయం చూపిస్తే సార్.
కాదమ్మా, ఏం చేస్తే ఆయన వచ్చి మీ ఇక్కడ ఉండి కుటుంబం అంతా చూసుకుంటాడు?
ఆయనకి ఏమన్నా డ్రైవర్ సార్ ఆయన, మామూలుగా ఆయన డ్రైవరు. ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాం సార్.
రామ్మా, నమస్కారం.
అస్సలాముఅలైకుం.
నమస్కారం.
మా మేనమామ సార్ ఈయన.
మీ మేనమ్మ.
మా నాన్న లేరు, మా నాన్న బదులు ఆయన ఉన్నారు.
ఇంటి పిల్లలు బాగున్నారా? తెలుగు వచ్చా?
ఈ నలుగురు
తెలుగు వచ్చా?
Telugu sir.
ఏం చదువుతామా?
Ninth class.
9th class. నీ పేరుమా?
Rizwan. Rizwan.
నీ పేరుమా?
Aslam,
Aslam. ఎన్నో క్లాస్ మా?
7th class.
7th class. నీ పేరుమా? ఇర్ఫాన్. నీ పేరు ఏం చదువుతామా? ఎన్నో క్లాస్? 4వ క్లాసా?
4
4th. నీ పేరేంటి? నాంబోలో.
జనానుకు నిజం హాత్ మిలాओ.
ఇక్కడ మా అంగన్వాడికి వెళ్తాడా?
అవును సార్.
అంగన్వాడీ ముందు సార్.
బాగానే పెడతారా భోజనాన్ని?
అవును సార్.
ఇదేనా? ఓకే, బాగానే ఉంటుందా?
ఎప్పుడు బండాని ఫోటో నికాలు బండాని.
బాగుంటుంది సార్.
ఏంటి మామూలుగా ఎట్లా సంప్రదాయం రండి. రామ్మా.
ఖజురా కాడుకో ఖజురా.
إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. الله لا إله إلا هو الحي القيوم ولا تأخذه سنة ولا نوم. अल्लाह हमारी दुआ को तो कबूल फरमा, अल्लाह हमारे गुनाहों को तो माफ़ फरमा, अल्लाह हमारे कमाई में बरकत अता फरमा। अल्लाह हज़रत उस्मान गनी रज़ी अल्लाह तआला के घर में जैसी बरकत थी ऐसी बरकत इस घर में अता फरमा। अल्लाह नेक्स्ट का टाइम अल्लाह इसी चंद्रा बाबू नायडू का अल्लाह बाद में अल्लाह सीएम अता फरमा। अल्लाह अल्लाह इस घर में अल्लाह तेरी रहमत नाज़िल फरमा। अल्लाह राम प्रसाद नायडू का अल्लाह फिर भी अल्लाह अल्लाह मंत्री नसीब अता फरमा।
आमीन।
इलाहिल आलमीन अल्लाह हम गरीबों से अल्लाह उनको मोहब्बत अता फरमा।
आमीन।
अल्लाह इनके हर बीमारियों से उनको शिफा अता फरमा।
आमीन।
अल्लाह उनको तंदुरुस्ती अता फरमा। अल्लाह इनकी उम्र और भी अता फरमा।
आमीन।
अल्लाह इनकी उम्र में बरकत अता फरमा।
आमीन।
अल्लाह इनके कारोबार में बरकत अता फरमा।
आमीन।
अल्लाह इनकी औलाद में अल्लाह तेरी रहमत नाजिल फरमा।
आमीन।
अल्लाह इनके औलाद लोकाश बाबू के अल्लाह तंदुरुस्ती अता फरमा।
आमीन।
अल्लाह इनकी कमाई में बरकत अता फरमा।
आमीन।
अल्लाह हम जैसे गरीबों से अल्लाह उनको मोहब्बत अता फरमा।
आमीन। आमीन।
अल्लाह हम जैसे गरीबों से अल्लाह इनको मोहब्बत अता फरमा। अल्लाह गरीबों पर अल्लाह उनको रहम करने की हिदायत अता फरमा।
आमीन।
अल्लाह उनको गरीबों पर अल्लाह मोहब्बत अता फरमा।
आमीन।
अल्लाह बारे बार अल्लाह इनको सीएम अता फरमा।
आमीन।
अल्लाह इनको अल्लाह बारे बार इनको सीएम अता फरमा।
आमीन। आमीन।
इन्नल्लाहु मलाइकतु सल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनु सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफीना नबियना हबीबना मौलाना मुहम्मद बारिक वसल्लिम। सल्लि अला जमीउल अंबिया वल मुरसलीन वल मलाइकति मुक़र्रबीन व अला इबादिल्लाहिस सालिहीन व अला कुल्लि बिरहमतिका या अरहमर राहिमीन। अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह अल्लाहु अकबर अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఆలమీన్.
కూర్చో.
కూర్చోండి సార్.
మద్రసా పిల్లలు ఐదు మంది వచ్చి ఉన్నారు సార్ మీకు కలసాలని.
మామ మామ ఒకర్
చిన్న పిల్లలు బట్
రమ్మ రమ్మ కూర్చో.
ఖురాన్ ఉఠాలో
ఖురాన్
రమ్మ రా, రండి రండి
రామ
రా.
बैठ माँ बड़े बच्चे इधर आ जा, तू इधर आ।
అమ్మ ఇద్దరు
ए बड़े
తీసుకో.
ఇద్దరు
दीवान।
వీళ్ళందరినీ నువ్వు చూసుకుంటున్నావా?
అబ్బాయి ఉన్నాము. మనకు చైన్లు వెనక ఉన్నాయి సార్, భూమికి దారి లేవు సార్. ఆ మాట మీరు చెప్పలేదు సార్, అంతా గమనిస్తానే ఉన్నాం సార్.
ఏది?
వెనక ఉన్న వాళ్ళకి భూమిలో సార్, వెనక పోయే వాళ్ళకి దారి లేదు సార్.
ఎక్కడది?
ఇది మన ఏరియాలోనే.
ఓకే, నేను కనుక్కొని చెప్పిస్తాను. కరెక్ట్. అతను అక్కడున్నాడు, ఎట్లా తీసుకొస్తానండి?
మేము అప్పులు చేసి పోయినాడు సార్.
ఏం చేశాడు?
ఇక్కడ 3 లక్షల అప్పులు.
3 లక్షలు. 3 లక్షలు ఇచ్చేస్తే బ్యాక్ వస్తాడా?
సార్, జీవనోపాధి కావాలి కదా సార్. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు. నేను కూలి పని పోతాను సార్, టమాటాల పని. అట్లా పోయి 800 కూలి ఇస్తాను సార్ పొద్దున్నే. పని పని చేసుకొని నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలు చూసుకొని
అప్పుడు ఏం చేస్తానంటాడు ఇక్కడ వచ్చి?
సార్. ఇక్కడ వచ్చి ఆటో తోలుకుంటున్నాను సార్, బాడిగ ఆటో పెట్టుకొని తోలుకుంటాను.
ఇప్పుడు ఆటో కొనిస్తే చేసుకుంటాడా?
చేసుకుంటాను.
ఆటో, ఈవీ ఆటో కొనిస్తే
చేసుకుంటాను.
పని చేయండి, ఈవీ ఆటో కొనివ్వండి, ఆ అప్పు ఉంది, వాళ్ళందరూ సెటిల్ చేసి ఈవీ ఆటో కొనండి.
సార్, మా హస్బెండ్తో మాట్లాడతారా?
ఏంటయ్యా నమస్కారం, సలాం లేకం, బాగున్నారా?
బాగున్నాను
ఏంటి విశేషాలు?
సార్, బాగున్నాను సార్. సార్, మీ వల్లనే మనము అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది సార్. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది సార్. మీరు వచ్చి మీ నెక్స్ట్ పదవిలో అయిపోయింది సార్. మీ వల్లనే మేము ఇల్లు కట్టుకున్నాం, బాగానే ఉన్నాం సార్.
అదే ఇప్పుడు ఏంటి, ఇక్కడ నువ్వు వచ్చేయాలి కదా, పిల్లలు ఎక్కడా, నీ భార్య ఎక్కడా?
వచ్చేయాల. అవును సార్, ఇక్కడ కూడా చాలా కష్టం ఉంటుంది సార్.
అదే అక్కడ కూడా కష్టాలు ఉంటాయి. ఓకే, ఒక పని చేయి, నువ్వు నీ అప్పు కట్టేయమంటాను కలెక్టర్ చెప్పి ఒక ఆటో ఈవీ వెహికల్ తీసిస్తారు, అది ఇక్కడ తోలుకొని పిల్లల్ని చూసుకొని ఇక్కడనే ఉండు.
సార్ సరే సార్, సరే సరే సార్, ఓకే సార్.
గృహప్రవేశం చేసాం, ఇల్లు బాగానే వచ్చింది, నువ్వు కూడా సెటిల్ కావాలి.
Sir sir సరే సార్.
ఏంట్రా నువ్వేమవుతావు చదువుకొని?
పోలీస్.
పోలీస్ అవుతావు. బాగా చదువుకొని ఏమవుతావు?
డాక్టర్.
డాక్టర్. నువ్వురా మిలిటరీకి వెళ్తావు, ఇంకా తెలియదు. ఒకరు డాక్టర్ కావాలన్నారు, ఒకరు మిలిటరీ పోవాలన్నారు, ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు.
సార్,
పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి, నువ్వు కూడా గైడ్ చేసి.
అవును సార్. సార్ సార్ నేను 5వ క్లాస్ వరకు చెప్పినారు సార్, అంతే సార్.
మీరేం చదువుకున్నారు? ఓకే, ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తాను, అన్నీ అరేంజ్ చేయమంటాను. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తా.
సరే సార్.
వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో.
సరే సార్. సరే సార్, ఓకే సార్.
ఓకేమ్మా, మంచిది మా, చాలా సంతోషం. ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను.
Okay sir.
నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నీతో మాట్లాడుతున్నాం.
అవును సార్, మాకు అదే సార్.
ఎనివే మనస్ఫూర్తిగా అభినందనలు,
అవును సార్. Okay sir.
Congratulations మా, గుడ్ లక్.
మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా
మా ఇంటికి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా బాగుంటుంది. నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను, జాగ్రత్త చేసుకుంది సరిపోతుంది.
సరే సరే సార్, ఓకే sir.
ఓకే అమ్మా, నమస్కారం.
Okay sir.
మా ఇంటికి వచ్చిన దానికి చాలా
మా సార్కు సలాం కరో.
Thank you మా, thank you, thank you, thank you.
సంతోషం ఉంది sir.
ఇటురామ్మా, రండి పిల్లలు. Thank you అమ్మా, అన్ని విధాలా మంచి జరగాలి, మీ కుటుంబం బాగుండాలి.
మాకు మీరు వచ్చిన దానికి మంచి జరిగింది సార్.
ఆ పిల్లడు ముందు వచ్చినాడు.
రమా.
ఆవిడ.
సార్ అట్లా अच्छा ले जी, मैं फिर कर ठहरो जमरा. మా అమ్మ అందుకోసం बोल जोर से बोला क्या भी नहीं ले।
ఏంటమ్మా, నమస్కారం అమ్మా.
మైక్ లేదు. ఇగో ఇది వాడికి ఇచ్చేసి.
హలో, ఎవరన్నా?
పర్లా పర్లా కంగారు.